హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. కదలలేవు కనుమసకలు మోమున మడతలు పడెతల నెరిసె కదా. కదలలేవు కనుమసకలు మోమున మడతలు పడే తల నెరసి కదా. ముసలివాడనని పసివారలు నిల్ ముసి ముసిగా నవ్వగా కనరే బొమ్మ. ముసలివాడనని పసివారలు నిల్ ముసి ముసిగా నవ్వగ కనరే బొమ్మ. తై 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 బొమ్మ, తై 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 బొమ్మ, దీని తమాషా చూడర తోలు బొమ్మ. తై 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 బొమ్మ, దీని తమాషా చూడర తోలు బొమ్మ.
భావము: సర్వేషు కాలేషు మామనుస్మరన్ అని గీతాచార్యులు చెప్పారు. ప్రపంచంలో సుఖం ఉందనుకుని దారాపుత్రులయందు ధన కనక వస్తు వాహనాలలో మునిగిపోయి బాధ్యతలు అన్నీ అయిపోయాక ఆధ్యాత్మిక ప్రయాణం మొదలు పెడదాం అనే వారికి హెచ్చరికగా స్వామి ఈ పద్యం చెప్పారు. మంచి ప్రసాదం తయారు చేసి రాక్షసులకు నైవేద్యం పెట్టినట్లు భగవంతుడు ఇచ్చిన అమూల్యమైన మానవ దేహం అనే క్షేత్రంలో విషయభోగమనే జిల్లేడు చెట్లను పెంచుకుంటూ వాక్కును అసత్యంతో, దేహాన్ని హింసతో, మనస్సును అపవిత్ర భావాలతో దూషితం చేస్తూ కష్టం, దుఃఖం, అనారోగ్యం, ముసలితనం వచ్చినప్పుడు పరమాత్మని స్మరించడం ఈ జన్మను వృధా చేసుకోవడమే కదా. అభ్యాస వైరాగ్యాలతో చిత్తనిరోధం చేసి లక్ష్యం అయిన ఆత్మజ్ఞానం కోసం సాధన చేస్తూ ప్రాపంచిక కర్తవ్యాలను ఆచరించమని స్వామి చెప్పారు. వస్తుదోషం గుర్తించి కర్తవ్య కర్మాచరణ ఫలాపేక్ష త్యజించి సాక్షిభూతుడుగా ఉండటమే వైరాగ్యమని, మనోవాక్కాయములను పవిత్ర భావాలు, సత్యం, అహింసతో నిరంతరం శుద్ధి చేసుకోవడమే తపస్సు అభ్యాసం అని చెప్పారు. Start early, drive slowly, reach safely.
హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.